ఎట్లుంది పచ్చడి? బాగుందా? చిన్నపిల్లలాగా మరి స్పూన్ పెట్టుకొని తింటున్నావు.
కలుపుకొని తింటున్నావు వేడి వేడి.
అయ్యో, వేడి వాటర్ కూడా తీసుకొచ్చిన నీకోసం. ఎక్కువ శాతం అయితే మా ఆయన.
కాలేదు రెడీ.
అబ్బో, కాలిందా నీకు? కాలిందంట. ఉఫ్ అంటూ. అబ్బా,
కాలుతుంది కాలుతుంది కాలుతుంది.
వేడి వాటర్ కదా అవి.
టేస్ట్ అయితే బాగుంది,
పూదన మెంతికూర రెండు కమాండ్. బాగుందా?
సూపర్ ఉంది పచ్చడి అయితే.
కొత్త
ఆరోగ్యం కూడా ఎంతో మంచిది.
అదొక కొత్త టేస్ట్ కదా. ఎండుమిర్చి వేసి చేసినాం.
సూపర్ ఉంది. ఎప్పుడైనా టకా టకా పోవాలనుకుంటే పచ్చడి వేసుకుని తీసుకోవచ్చు.
అవును, నిల్వ పచ్చడి ఉంటుంది కూడా ఇది. ఒక 1 వీక్ దాకా 2 వీక్స్ దాకా ఉంటుంది. అందరైతే అన్నం తిన్నారా ఫ్రెండ్స్? లేదా?
బిర్యానీ కాడ సూపర్ ఉంది.